అందరికీ నమస్తే అండి. మన రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో ఇప్పటి వరకు జరిగిన ప్రతి ఎన్నికలో కూడా ప్రతిపక్షాలు ఉన్నాయి ప్రతిపక్షాలు ఉన్నాయి గత ఎన్నికల్లో కూడా తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు వచ్చి ప్రతిపక్షం అయితే ఉంది, కాస్త బలహీనంగా ఉన్నప్పటికీ. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అరవైకి పైగా సీట్లు వచ్చి బలమైన ప్రతిపక్షం ఉంది. రెండు వేల తొమ్మిదిలో అప్పుడు టీడీపీ ప్రజ టీడీపీను టీఆర్ఎస్సి పార్టీలన్నీ ఏర్పడి నూట ఐదు సీట్లతో బలమైన ప్రతిపక్షంగా ఉన్నారు. రెండు వేల నాలుగులో కూడా నలభై ఎనిమిదో నలభై ఎనిమిదో టీడీపీకి వచ్చాయి. ఈవెన్ అప్పుడు కూడా బలహీనమైన స్థానం ఉన్నప్పటికీ ప్రతిపక్ష హోదా అయితే దక్కింది. సో మన రాష్ట్ర అసెంబ్లీ చరిత్రలో ఎప్పుడూ కూడా ప్రతిపక్ష హోదా కూడా వీళ్ళకి దక్కలేదనేది లేదు, పంతొమ్మిది వందల ఎనభై మూడు తర్వాత నుంచి కూడా. కానీ ఇప్పుడు మొదటిసారిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఘనమైన రికార్డు సొంతం చేసుకునే దగ్గరలో ఉంది. వైసీపీ కార్యకర్తలు ఇంకా ఏంటది మన సీమరాజా వీడియోస్లో రెగ్యులర్గా చేస్తాడు చూడండి, వైసీపీ కండువా నెత్తి మీద వేసుకుంటాడు, ఇంకా అలా చేసుకోవడం బెటర్. సోషల్ మీడియాలో చూపించిన పొగరు, సోషల్ మీడియాలో లేదా బయట చూపించిన బెదిరింపులు ఇవన్నీ కూడా మడిచిపెట్టుకోవాల్సిందే. ప్రజలు స్పష్టమైన తీర్పు ఇచ్చేశారు. చాలామందిలో అంటే ఒక రియాలిటీ, నేను పదే పదే ఒక మాట వాడతా, వైసీపీ ఒక రియాలిటీ షో చూపిస్తుంది, ఆ రియాలిటీ షోలో ప్రజలు ఉన్నారా లేదా అనేది తేలుతుంది అనేది. సో అది రియాలిటీ షోనే, అదంతా ఫేకే, అదంతా అబద్ధమే అని ప్రజలు తీర్పిచ్చారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితి, ఇప్పుడు ప్రస్తుతానికి వైసీపీ పద్నాలుగు నియోజకవర్గాల్లో మాత్రమే లీడ్లో ఉంది. ప్రతిపక్ష హోదా కావాలి, దక్కాలి అంటే పద్దెనిమిది నియోజకవర్గాల్లో గెలవాలి. అంటే నూట డెబ్భై ఐదు సీట్లు కదా మనవి, అందులో టెన్ పర్సెంట్ పది శాతం సీట్లు గెలుచుకుంటే ప్రతిపక్ష హోదా దక్కుతుంది ఆ పార్టీకి. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇరవై మూడు సీట్లలో టీడీపీ గెలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఇష్టం లేకపోయినప్పటికీ కొంతమంది టీడీపీ లీడర్లని, టీడీపీ ఎమ్మెల్యేలను వైసీపీలో చేర్చుకున్నారు. ఎందుకు? చంద్రబాబు గారికి ప్రతిపక్ష హోదా దక్కకుండా చేయాలి అని. ప్రజలు ఇచ్చిన తీర్పు ఇరవై మూడు కట్టబెట్టారు. కానీ అతనికి ప్రతిపక్ష హోదా కూడా దక్కకూడదనే దురాశతో కొంతమంది ఎమ్మెల్యేలను లాక్కున్నారు. సో ఇప్పుడు నిజంగా ప్రజలు వైసీపీకి ప్రతిపక్ష హోదా డౌట్ చేశారు. ఇప్పుడు వైసీపీకి ప్రతిపక్ష హోదా వస్తుందో లేదో డౌట్. సో ఇప్పుడు నాకు ఇదిగో పన్నెండు ముప్పై ఆరుకు నేను ఈ వీడియో చేస్తున్నా. ఇప్పుడున్న అప్డేట్ ప్రకారం వైసీపీ పద్నాలుగు నియోజకవర్గాల్లో లీడ్లో ఉంది. చాలా కొన్ని కీలకమైన కంచుకోటలు కూడా కోల్పోయింది, కోల్పోయే దశలో ఉంది. అసలు ఎవరూ ఊహించినటువంటి మెజారిటీలు వస్తున్నాయి కూటమి అభ్యర్థులకి. పాలకొల్లు ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు గారు దగ్గర దగ్గర డెబ్బై వేల మెజారిటీ, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు దగ్గర దగ్గర డెబ్బై వేల మెజారిటీ, పవన్ కళ్యాణ్ గారు ఎనభై తొంభై వేలు లక్ష మెజారిటీ వచ్చినా ఆశ్చర్యపోక్కర్లా. అలాగే నారా లోకేష్ గారు అరవై డెబ్బై వేలు మెజారిటీ. సో ఇలా భారీ మెజారిటీలో ఉన్నారు అందరూ కూడా. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో టీడీపీకి వైసీపీకి కూడా మెజారిటీలు వచ్చాయి. వైసీపీ వాళ్ళకు రెండు వేల పంతొమ్మిదిలో నలభై వేలు యాభై వేలు ఊహించినటువంటి మెజారిటీలు వచ్చాయి. కానీ ఇప్పుడు కూటమి అభ్యర్థులకు అంతకు మించిన మెజారిటీలు వస్తున్నాయి. అంటే ప్రతిపక్ష హోదాకి కూడా ఈ పార్టీ పనికిరాదు, అంటే రాజకీయాలకే ఈ పార్టీ పనికిరాదు అని అర్థం. సో ఇంకా పార్టీ ఎమ్మెల్యేలను కలిపేసి వేరే పార్టీలో కలిసిపోవడమా, లేదంటే మళ్ళీ కాంగ్రెస్లో కలిసిపోయి మళ్ళీ ఓదార్పు యాత్ర స్టార్ట్ చేయడమా. మేబీ ఈ రిజల్ట్స్ చూసి కొంతమంది గుండాగిపోతారు, అప్పుడు మళ్ళీ ఓదార్పు యాత్ర చేసుకోవడమే. రెండు వేల పదకొండు పన్నెండులో ఏదైతే చేశారో ఇప్పుడు అదే చేసుకోవాల్సి వస్తుంది మేబీ. ఎందుకంటే సోషల్ మీడియాలో విపరీతమైన దారుణంగా ట్రోలింగ్స్ వస్తాయి. నెక్స్ట్ వన్ వీక్ ట్రోలింగ్స్ తట్టుకోవడం కష్టం. ఆ తర్వాత ఖచ్చితంగా గుండెకి చచ్చిపోకపోయినా రాజకీయాల్లో ఇది ఒక ట్రెండ్ కదా. మొన్న చంద్రబాబు గారు అరెస్ట్ అయితే కొంతమంది చచ్చిపోయారని చెప్పి అన్నారు కదా. సో ఇప్పుడు అలాగే వైసీపీ ఓటమి తట్టుకోలేక గుండాగి చచ్చిపోయారని చెప్పి సాక్షిలో మూడు నాలుగు స్క్రోలింగ్స్ వస్తాయి. సో వాళ్ళందరినీ ఓదార్చుకుంటే ఒక మూడు సంవత్సరాలు గడిచిపోద్ది. ఆ తర్వాత ఇంకేదో చేసుకోవచ్చు. ప్రతిపక్ష హోదా దక్కపోతే అదే. Thank you.